నూతన సంవత్సరం అంటే కొందరికి పండగ కావచ్చు, నాకు మాత్రం మారిపోతున్న తేదీలు, గడిచిపోతున్న సంవత్సరాలు. కాలం నేర్పింది ఒకటే, జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. ఏమంటావు మిత్రమా? నీ దృష్టిలో కాలమంటే? ఆలోచనల్లోనూ ఎదురుచూపుల్లోనూ మంచులా కరిగిపోయేది మిత్రమా. శబ్దం, నిశ్శబ్దం ఏది గొప్పదంటావు? శబ్దం, నిశ్శబ్దం ఏది గొప్పదని నీవంటే, ఒకనాడు శబ్దం గొప్పదనుకునేవాణ్ణి. కానీ కాలం తెచ్చిన మార్పు, అనుభవం తెచ్చిన జ్ఞానము తెలియదు. కానీ ఇప్పుడు నిశ్శబ్దం గొప్పదంటాను మిత్రమా. ఏమంటావు? ఓ అజ్ఞాని, నేను నీ అంతరంగాన్ని గుర్తుపట్టావా? ఈ ప్రపంచం ఆదమర్చి నిద్రిస్తుంటే నీవేంటి దీర్ఘాలోచన చేస్తున్నావు? నాతోనైనా నీ ఆలోచనలు పంచుకుంటావా? వింటానంటే, అర్థం చేసుకుంటావంటే మాత్రమే చెబుతా. వినే ఓపిక, అర్థం చేసుకునే మనసు లేనప్పుడు మౌనం మాత్రమే నా సమాధానం. సరే చెప్పు, సరే నువ్వు అడుగు. చెప్పడం కన్నా ఎదుటివారి ప్రశ్నకు సమాధానం ఇవ్వడమే నాకు ఇష్టం. సరే సరే అడుగుతా, చెప్పు. మనసుపై నీ నీ అభిప్రాయం? ప్రతి వ్యక్తి మనస్సు ఓ చదవలేని, అర్థం కాని అనంత భావోద్వేగాల ఆవాసం మిత్రమా.